తినే అన్నం పళ్ళెం విసిరేస్తే భగవంతుణ్ణి విసిరేసినట్టేనా? భగవంతునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఏ పాత్రలో పెడితే మంచిది? నోము నోచుకునేవారు తమకన్నా చిన్నవారికి నమస్కారం చేయవచ్చా, దోషమా? పూజామందిరం ఏ విధంగా ఉండాలి? ఈ విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మనం తినే అన్నం భగవంతుని ప్రసాదం. అది అన్నపూర్ణాదేవి ఆశీర్వాదంగా వస్తుంది. అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం అని పెద్దలు చెప్తారు. అలాంటి అన్నాన్ని పళ్ళెంలో విసరడం చాలా తప్పు. అలా చేస్తే దేవుణ్ణి అవమానించినట్టే అవుతుంది. కోపంతో తినే పాత్రను విసరడం శుభం కాదని గ్రహించాలి. తినే కంచంలో చేయి కడుక్కోవడం కూడా అపచారమే. మనకు అన్నం దొరకడం దేవుడి కృప వల్లే. అందుకే అన్నాన్ని ప్రేమతో గౌరవంగా తినాలి. భగవంతునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఏ పాత్ర పెడితే మంచిది? భగవంతునికి నైవేద్యం శుభ్రంగా పెట్టాలి. బంగారం, వెండి పాత్రలు నైవేద్యానికి మంచివి. రాగి లేదా ఇతర పాత్రలో కూడా పెట్టవచ్చు. అరటి ఆకు మీద నైవేద్యం పెట్టడం పవిత్రంగా ఉంటుంది. తామరాకు, మోదు ఆకులో కూడా పెట్టవచ్చు. ఇవేమీ లేకపోతే శుభ్రమైన మట్టి పాత్రలో పెట్టాలి. స్టీల్ పాత్రలు నైవేద్యానికి పనికిరావు. గాజు పాత్రలు కూడా ఉపయోగించరాదు. భగవంతునికి శ్రద్ధతో శుద్ధిగా నైవేద్యం సమర్పించాలి. భక్తితో పెట్టిన నైవేద్యమే దేవుడికి ఇష్టమైనది. పూజా మందిరం ఏ విధంగా ఉండాలి? పూజా మందిరంపై విరిగిన వస్తువులు లేదా పనికిరాని వస్తువులు పెట్టకూడదు. దేవుళ్ళ తలపై భారం వచ్చేలా ఏ వస్తువునైనా ఉంచడం శుభం కాదు. ఎండిపోయిన పుష్పాలు, మిగిలిన కుంకుమ, పసుపు, అక్షతలు ఇంట్లో దాచకూడదు. పూజ చేసిన వాటిని తరచూ శుద్ధంగా తొలగించుకోవాలి. చిన్నపిల్లలు ప్రాకే ప్రదేశాన్ని లేదా పూజా స్థలాన్ని తాకకుండా జాగ్రత్త పడాలి. పూజా మందిరంలో కానీ పక్కన కానీ మనకిష్టమైన గురువుల ఫోటోలు, వంశపురుషుల చిత్రాలు ఉంచరాదు. పూజా స్థలంలో ఏకాగ్రత నిలబెట్టుకోవాలంటే అశుద్ధ విషయాలను తొలగించాలి. 1-2 దేవతల విగ్రహాలే ఉంచి శ్రద్ధగా పూజించాలి. ఎక్కువ విగ్రహాలు పెట్టి పూజించడం తగదు. అది రాక్షస పద్ధతిగా పరిగణించబడుతుంది. దైవ దర్శనానికి వెళ్లే ముందు కాళ్ళను చిన్న పొడ కూడా లేకుండా కడగాలని అంటారు దేనికి? దేవాలయానికి వెళ్లే ముందు కాళ్ళను బాగా కడుక్కోవాలని పెద్దలు చెప్తారు. కాళ్ళలో పొడి, ధూళి ఉండకూడదని చెప్తారు. ఇది కేవలం శుభ్రత కోసం మాత్రమే కాదు, శరీరంతో పాటు మనసు కూడా శుద్ధంగా ఉండాలనే ఉద్దేశం. పూర్వం నలమహారాజు తొందరలో కాళ్ళు పూర్తిగా కడుక్కోలేదట. చిన్న పొడ మిగిలింది. అదే దుష్టశక్తికి దారి ఇచ్చింది. అప్పుడు ఆయన జీవితంలో పెద్ద కష్టాలు వచ్చాయి. దుష్టశక్తులు మనలోకి రావాలంటే చిన్న అవకాశం చాలు. అందుకే కాళ్ళను పూర్తిగా తడిచేలా కడగమంటారు. ఇది మనకు రక్షణ కలిగించే ఒక పద్ధతి. నోము నోచుకునేవారు తమకన్నా చిన్నవారికి నమస్కరించడం వల్ల దోషమా? ధర్మ సందర్భాల్లో ముఖ్యంగా నోములు, వ్రతాలు, పూజలు చేస్తున్న సమయంలో ఎవరు పూజ చేస్తుంటే వారు దైవస్వరూపంగా భావించబడతారు. ఈ సందర్భంలో వారి వయసు పెద్దదా చిన్నదా అనే విషయానికి, వారి కులము గోత్రము అనే విషయానికి ఏ ప్రాధాన్యత లేదు. సాధారణంగా చూస్తే చిన్నవారికి నమస్కరించకూడదని, అలా చేస్తే ఆయుష్ తగ్గిపోతుందని కొన్ని నమ్మకాలున్నాయి. కానీ వ్రతకాలంలో ఇవి వర్తించదు. ఎందుకంటే వ్రతధారి ఆ సమయంలో దేవతాశక్తిని ధరిస్తారు. ఆ పూజ, ఆ శ్రద్ధకి నమస్కరించడం జరుగుతోంది, వ్యక్తికి కాదు. అందువల్ల ఆయుష్ తగ్గే దోషం ఉండదు.
సాధారణంగా వెళ్తాను అనే మాట, వెళ్ళి వస్తాను అనే మాట ఎప్పుడు అనాలి? వెళ్తాను అంటే తిరిగి రాను అని అర్థం. వెళ్ళి వస్తాను అంటే వెళ్ళి తిరిగి వస్తాను అని అర్థం. మంచి లేదా చెడు మాటలు మన ధర్మ పుణ్యశక్తులను బట్టి సత్యమవుతాయి. వాక్కుకి అంతటి శక్తి ఉంది. భవిష్యత్తును మనమే నిర్ణయించినట్టుగా అవుతుంది. వాక్శుద్ధి అంటే మన మాటల్లో శుభం శక్తి ఉండాలి. మనం మాట్లాడే ప్రతి మాట మన కర్మపై ప్రభావం చూపుతుంది. అందుకే వెళ్ళి వస్తాను అని అనాలి. మంచి పనుల నుండి వచ్చేటప్పుడు వెళ్ళి వస్తాను అనాలి. ఆఫీసు, బడి, గుడి ఇలాంటివి. ఒక్క చావు ఇంటి నుండి బయలు వెళ్ళేటప్పుడు మాత్రమే వెళ్తాను అనాలి. అలాగే హాస్పిటల్ నుండి బయటకు వచ్చేటప్పుడు వెళ్తాను అనాలి. మంచి అనే మాటకి వెళ్ళి వస్తాను అని, చెడుకి వెళ్తాను అని వాడాలి.